ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా ఇనుగుర్తి మండలంలో ఆయన అభిమానులు, కాంగ్రెస్ నేతలు నిర్వహించారు. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ నియోజకవర్గంలోని మండలాల్లో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాలను నిర్వహించారు ఆయన అభిమానులు.
ముద్దుబిడ్డ మాజీ శాసనసభ్యులు వేం నరేందర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మొట్టమొదటిసారిగా మరి ఇనుగుర్తి మండల కేంద్రం లోపల ఈ యొక్క జన్మదిన వేడుకలు మరి నిర్వహించడం జరుగుతుంది. మరి నూతనంగా ఏర్పడినటువంటి ఈ మండలం లోపల గత సంవత్సరం మరి ఈ రోజుకు వరకు అతను మామూలు వ్యక్తిగానే ఉండే, తర్వాత ప్రభుత్వం లోపల ప్రధాన సలహాదారులుగా వ్యవహరించడం జరిగింది. ఈ అవకాశం రావడం మన ప్రాంతానికి చాలా మరి అరుదైనటువంటి విషయం. ఇందాక పెద్దలంతా చెప్పినట్టు మనం ఎవరి దగ్గరికో పోవాల్సిన ఆవశ్యకత లేదు. మన మహబూబాబాద్ శాసనసభ్యులు, మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యుల ఆధ్వర్యం లోపల ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారి దగ్గరికి మనందరం కూడా పోయి మన మండలం లోపల ఉన్నటువంటి బిల్డింగ్స్ కానీ అదేవిధంగా పోలీస్ స్టేషన్ కానీ తెచ్చుకునేటువంటి మరి అవకాశం మన దగ్గర ఉన్నది. గతం లోపల మనం ఆ ప్లాన్ చేయడం జరిగింది. ఓ రోజు ప్రోగ్రాం పెట్టుకుందాం అనే సమయం లోపల ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. అతను ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. తదనంతరం పరిణామాల లోపలనే మరి ప్రభుత్వం కూడా మండల పరిషత్తుకు గెజిట్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి గెజిట్ ఇచ్చారు, మరి దాన్ని కూడా ఫాలో అప్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. మరి పెద్దలు చెప్పినట్టు 4-5 రోజుల తర్వాత ముఖ్యుల సమావేశం ఏర్పాటు చేసుకొని హైదరాబాద్కి ఏ విధంగా పోదాం, ఎంతమందిని పోదాం, ఎవరెవరిని కలుద్దాం, ఎవరెవరిని అపాయింట్మెంట్ తీసుకుందాం అనేది ఒక కార్యాచరణ తీసుకొని గ్రామ పార్టీ అధ్యక్షులు, మరి మండల కేంద్రం లోపల ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యులు, యూత్ నాయకులందరినీ కూడా మరి సమన్వయపరుచుకుంటూ సీనియర్ నాయకులను కూడా సలహాలు సూచనలు తీసుకుంటూ ఎవరెవరు పోదాము, ఏ విధంగా ముందుకెళ్దాం అనే ఉద్దేశంతో మనమంతా కూడా ఒక ప్రిపేర్ చేసుకొని ఆ ప్రిపేర్ ప్రకారం వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఒక 4-5 రోజుల తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని మనం పెట్టుకొని ఒక మీటింగ్ను, అంటే చిన్నపాటి మీటింగ్ను మా గ్రామ పార్టీ అధ్యక్షులతో ఏర్పాటు చేసుకొని మరి వెళ్ళడం జరుగుతుంది. ఆ డేట్లను కూడా మనం సరి చూసుకొని పెద్దలు చెప్పినట్టు మనకు ప్రభుత్వ భూమి ఉంది. మరి ప్రభుత్వ భూమి ఉన్నది కాబట్టి మనం ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ను కట్టుకునేటువంటి అవకాశం, ఈ అవకాశం పోతే మనకు దొరకదు. ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ కావాలంటే ఎక్కువ మొత్తం లోపల డబ్బులు కావాలి కాబట్టి మనకు ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి వాళ్ళతోటి మాట్లాడుకొని మనము ఎక్కువ మొత్తం లోపల నిధులు తెచ్చుకోవాలి. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా మన మండలానికి మరి పెద్దపీట వేయడం జరుగుతుంది. ఏ విషయాన్నైనా కూడా ఇనుగుర్తి మండలం విషయం లోపల మనకు మెరుగ్గానే ఉండడం జరిగింది. నిన్న కూడా 30 పడకల ఆసుపత్రి చేపిస్తానని కూడా మాట ఇవ్వడం జరిగింది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కూడా మన మండలం పైన మంచి అభిప్రాయంతో ప్రేమతోటి ఉండడం జరిగింది. అదేవిధంగా ఎంపీ గారు కూడా మరి మన మండలాన్ని లోపల ఏమైనా అభివృద్ధి పనులు ఉంటే చేసే విధంగా కూడా సానుకూలంగా ఉండడం జరిగింది. వీరందరి కలయికతోటి రానున్న రోజుల లోపల స్థానిక సంస్థల ఎన్నికల లోపల జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మరి అదేవిధంగా ఎంపీపీ, వివిధ గ్రామాల సర్పంచ్లు అన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే విధంగా ప్రతి ఒక్క గ్రామ పార్టీ అధ్యక్షుడు, ప్రతి ఒక్క నాయకుడు పనిచేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇందాక పెద్దలు చెప్పినట్టు, బాబన్న చెప్పినట్టు గ్రామ పార్టీ అధ్యక్షులకు రోజు ఫోన్ చేస్తానా, అటెండెన్స్ అనేది తక్కువ ఉంటుంది. ఒక్కొక్కరికి నేను ఫోన్ చేస్తున్నా, మెసేజ్ పెడుతున్నా, కానీ స్పందన లేదు. వచ్చే రోజులు గడ్డు కాలమైనటువంటి రోజులు, గ్రామాల లోపల మనం అనుకున్నంత, మరి మనం అనుకుంటున్నాం అంతా ఫీడ్బ్యాక్ ఓకే అని, కానీ వెనక నుంచి ఏం జరుగుతుందో కూడా అర్థం చేసుకునేటువంటి పరిస్థితి లోపల గ్రామ పార్టీ అధ్యక్షులు ఉండాలి. మరి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మరి ఎలక్షన్ లోపల ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లో ఎట్లా కష్టపడ్డాం అంతకంటే ఎక్కువ కష్టపడితేనే స్థానిక సంస్థలలో గెలిచేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడు కేసముద్రం మండలం పెద్దదిగా ఉండే, ఇప్పుడు అది మున్సిపాలిటీ కావడం వల్ల ఆ జెడ్పీటీసీకు పరిధి కూడా చాలా తక్కువగా ఉన్నది. ఈక్వల్ టు మన ఇనుగుర్తి మండలానికి కేసముద్రం మండలానికి కూడా ఏం తేడా లేకుండా ఉన్నది. కాబట్టి మనం రానున్న రోజుల లోపల జెడ్పీటీసీ, ఎంపీపీని, ఎంపీటీసీలను కైవసం చేసుకునే విధంగా ప్రతి గ్రామం లోపల ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలి. మరి కష్టపడి పనిచేయకుండా ఏమైనా ఏమన్నా ఉంటే ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు, ఎంపీ గారు వచ్చినప్పుడు వస్తాను ప్రోగ్రాంకు. నేను చాలామంది చెప్తున్నా, ప్రోగ్రాం అనేది ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా ఒక సిస్టమేటిక్గా పోవాలి. ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఒక తీరుగా, ఎమ్మెల్యే గారు రానప్పుడు ఒక తీరుగా కాదు, ప్రోగ్రాం అనేది చేస్తూనే పోవాలి. మరి గ్రామ పార్టీ అధ్యక్షులకు దయచేసి నేను చెప్తున్నా, ప్రతి ఒక్క ప్రోగ్రాంకు అటెండ్ కండి. మరి రానున్న రోజుల లోపల మన మండలాన్ని అభివృద్ధి పదంలో నడుచుకునే విధంగా మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, ముఖ్యమంత్రి సలహాదారులు ఉన్నారు. వీళ్ళ ముగ్గురితోటి మన మండలాన్ని, ఆ ఇనుగుర్తి మండలాన్ని ఆదర్శంగా తీర్చుకునేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క గ్రామ పార్టీ అధ్యక్షులకు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులకు, యువజన నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.